ఆయనే ఆనందబాబు అయ్య గారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరవ గారి పెళ్లి చేద్దాం చెప్పాను కదా గౌరీ మై వుడ్ బి హోషి లుకింగ్ గ్రేట్ కదా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బాగున్నావా బాగున్నాను అమ్మా నాన్న ఎలా ఉన్నారు బాగున్నారు మిమ్మల్ని అంకిల్ని ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరి మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు కానీ ఓకే అంటీ కామా రే రండి ఎక్స్క్యూజ్ మీ సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఏటో నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు ఒంటికి అంత మంచిది కదండి అందుకే దించేశాను థ్యాంక్స్ పర్వాలేదండి షో కౌంట్ ఏంటి అమ్మాయి గారు హ్యాండి రోజు చాలా రేసింగ్ లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడు నాది లక్కీ హ్యాండి నా మాట విన ఇప్పటికైనా నా ఆట మానే లేకపోతే జేబుల్ మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే కానీ మన డబ్బు నా దగ్గర ఏంటి నీ దగ్గర ఏంటి రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏయ్ రథ రా ఏ డ్రైవర్ నిన్నేనాయా ఏంటి రథ చోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే గానీ వెళ్ళినా పెప్పిపెట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఎక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్ లో ఉన్నాయి వద్దాయా కూల్ గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పటరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటే ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళ్దామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చా లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్షా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి బాబు మధు రేపు పెందరోలే వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేసాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఆన్ కమ్ ఆన్ అవును ఏంటిది అభి ఏం లేదండి పర్వాలే చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టిగాజులు అని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను గౌరి చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ వచ్చిక ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సిందే ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఈ రోజుతో వీడు అయిపోయాడ్రా ఓకే ఫైవ్ మినిట్స్ లో వస్తాం ఈరోజు పాపే ఐ వాంట్ బీ యువర్ హ్యాపీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఏంటి అర్థం కాలేదా మీ డ్రైవర్ అని నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముగ్గుడైతే చాలా హ్యాపీయే అడ్వాంటేజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు డ్రైవర్ నా మొత్తం కావాలనుకుంటున్నావా ఎంత ధైర్య నీకు అమ్మాయి గారు లాక్కొట్టారా ఎలా మాడిపోయింది చాలా బాధగా ఉందా నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకి వంద రెంట్లు బాధపడ్డాను బాబు నీకు ఏదైనా మర్చిపోయిందా ఆ చేసుకున్నవాడిని వెనక్కి తీసుకొస్తావా ఇతను మనకి ఏమైనా చుట్టవా బంధువా బాబు నువ్వు నువ్వు పోదా మధు ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా ఏ అతను పనిలోంచి మానేసాడమ్మా అన్నా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందన్నా తెలియక చేసేటప్పుడు క్షమించచ్చు ఎప్పటికీ మీ నీరే నింగిలో నిండు జాబిలి తీసుకోండి తీసుకోండి ప్లీజ్ లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మోహన పారేస్తాను అంతే కానీ నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చస్తార నాన్నా కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీ మాట తప్పినా మీ కూతురుగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్నా నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు అంటే కోటీశ్వరుని కాలదని ఓ బికారాన్ని పెళ్లి చేసుకుంటావా ఎస్ బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటావు నాన్నా రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మష లేని ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్ళేలా చేయకండి హీ రైట్ అంకుల్ గౌరీ నిర్ణయానికి కాదని వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్నావండి అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకెల్ నాహం మీద చదువురానే అతనితో ఆ రోజు ఐ వాంట్ టు యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరి అందుకు నేను నీకు సారీ చెప్పబోడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించు ఉండకపోతే మరుగున పడ్డా మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసింది అంకుల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి నాన్న మహారాణిగా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకిష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్ను అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ నా ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకున్నా నీ మంచి కోసమే చెప్తున్నారా నీ భర్త కంటూ ఓ నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తా ఒక్క మాట గుర్తుంచుతో ఏ తమ్ముళ్ల అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతాను ఓం నమ శివాయ ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చెయ్యండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మ ప్రభువులు అన్నాను సాము ఇడ్లీ కట్టి ఆహా దాన కర్ణ తమలాంటి వారు ఉండబట్టే అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి మసాలా వడ మసాలాసే కలిపి కట్టి అలా సిపి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో ఉందయ్యా సోములారికి పెసర ఉప్మా అల్లం చెక్కి చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకుని ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు చేతో ఇస్తేది ఇవను ఇవ్వాలి నుమో నా మనసు సంతోషం కోసం దానకందడు ధర్మ ప్రభు చక్రవర్తి బొంగు భోసానం అన్నావు నేనే మనసు సంతోషపత్తం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు నాలుగు కుమ్ములు కొమ్మి తోసిపారే బయటికి పడించుకుని కొట్టుకుంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మటర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత పాపలు అందుకే నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ బాగు నమస్కారం అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి మీ నాన్నగారు ఆయనకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పు ఏముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో ఓ అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి నాన్న పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి నాన్న ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి

అంటూ శ్రావణ శుక్రవారం పూట నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన అవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంగలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి గౌరీ ఒంట్లో అదరగొట్టేసావు థ్యాంక్స్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం రసం బ్రహ్మాండం అనయా నువ్వేస్తున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు వదినా అన్ని వంటలు కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కాని ఇప్పుడు పోయి అదిన అనయా ఎవండి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోస్త చాలా బాగుందండి